నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ట్రంప్ భాగవతుడు నమ్ముకొని మోసం అయిపోతాం. ట్రంప్ భాగవతుడేమో ఫ్రైడే బాంబు వేయడం స్టార్ట్ చేశారు. బాంబు వేస్తూనే ఉన్నారు. శనివారం మళ్ళీ బెల్ట్ తీసుకున్నాడు. టాకో ట్రంప్ అనే ఒక పట్టాన్ని అది యూ అది ఉపయోగిస్తూనే ఉన్నారు. మళ్ళీ మళ్ళీ బ్యాక్ అయ్యారు కొంచెం. ఏం జరిగింది, ఏం చేశారు ట్రంప్ అనేది మనం చూడాలి. ఇప్పటికీ మీకు H one B visa visa problem మీకు తెలిసి ఉండదు. ట్రంప్ మొదట ఏం చెప్పారంటే హెచ్ వన్ బి వీసాకి hundred thousand dollars annually one hundred thousand dollars సంవత్సరంకి ఒకసారని మీరు ఇవ్వాలి అలాగని ట్రంప్ చెప్పేశారు. ఇండియా నుంచి ఇండియా నుంచి సంవత్సరంకి సెవెంటీ ఫైవ్ థౌసండ్ పీపుల్ని ఎక్స్పోర్ట్ చేస్తాము. ఈ హెచ్ వన్ బి దేంట్లోని ఈ హెచ్ వన్ బి వీసాలో ఈ హెచ్ వన్ బి వీసా వన్లోని ఫస్ట్ వస్తున్న న్యూస్ ఏంటంటే ఎవరంత పైన ఉన్నారో ఇరవై ఐదులో ఇరవై ఐదు తారీఖులోని వెళ్ళిపోండి, పైనకి వెళ్ళిపోండి. మైక్రోసాఫ్ట్, అమెజాన్, గూగుల్ దాంట్లోని క్యాన్సిల్ చేసి స్పీడ్కి రండి, స్పీడ్కి రండి అని చెప్పేశారు. దీనివల్ల ఢిల్లీ న్యూయార్క్ టికెట్ తలక ఫ్లైట్ ఏమో మూడు లక్షల వరకు వెళ్ళింది. ఎయిర్లైన్కి అందరికీ ఒకే సెలబ్రేషన్. దాని తర్వాత భాగవతులు ఏం చెప్పారంటే మార్నింగ్ వాళ్ళ ప్రెస్ సెక్రటరీ మాట్లాడి క్లారిఫికేషన్ అని చెప్తున్నారు. ఏదంటే రెన్యువల్కి ఫీజు కాదు అని ఇలా అనుకుంటే మేము మేము లెక్కలేస్తుంటే ఫైవ్ ల్యాక్ పీపుల్ వీటిని వచ్చిస్తారని అనుకున్నాం. కాదు, రెన్యువల్కి ఇది కాదు అని చెప్పేశారు. ఇక మీద నుంచి ఫ్రెష్గా వేసిన దానికి ఈ ఫీజు, రెన్యువల్కి ఇప్పటికీ నార్మల్ ఫీజు అని ఇప్పటికీ చెప్తున్నారు. భాగవతులు ఎప్పుడైనా ఎలాగైనా మార్చగలరు. దీని నుంచి గ్రీన్ కార్డుకి వెళ్తా దీని నుంచి గ్రీన్ కార్డుకి వెళ్ళిన ప్రాసెస్ ఏమో డిలే చేశారు. దీనికి ఎగ్నెస్టివ్ కోర్టులో కేసు చేయడానికి చాలా అడ్వకేట్స్ తిరుగుతూనే ఉన్నారు. ఈ కేసు ఏమో శీఘ్రంగా వేస్తారని అనుకుంటున్నాను. ఎప్పుడు తిరిగి వస్తుంది, ఎప్పుడు ప్రాబ్లం అవుతున్నది, ఎప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మనకు తెలియదు. దీనిలోనేమో చిన్న చిన్న కంపెనీలోని చాలామంది లేరు, వాళ్ళకి అవుతుంది మ్యాక్సిమం ప్రాబ్లం అవుతుంది. ఇక నుంచి ఇన్ఫోసిస్, హెచ్సిఎల్, టీసీఎస్, విప్రో ఇలాంటి టాప్ కంపెనీస్ అన్నీ అమెరికా ఆ మనుషుల్ని అమెరికాలోని తీసుకోవడం ప్రాబ్లం అవుతుంది. కానీ మెక్సికోలో వచ్చి కెనడాలో వచ్చి పనిచేయడంలో ప్రాబ్లం అవుతలేదు. అమెరికాలో ఆన్షోర్ లేదని ఆఫ్ షోర్ దాంట్లోని ఆన్ షోర్లో చాలా జాబులు పెరుగుతుంది అని అనుకుంటున్నాను. పాయింట్ నెంబర్ టూ అవుతుంది. పెద్ద పెద్ద అమెరికన్ కంపెనీస్ ఏం చేస్తాయంటే ఎల్ వన్ వీసాకి వాళ్ళకి మార్చేస్తారు. ఎల్ వన్కి మార్చితే ఏంటి ప్రాబ్లం? ఆ కంపెనీకి మీరు బా బానిస. ఆ కంపెనీలో పని ఉన్నంత వరకు మీరు ఉండొచ్చు. ఆ కంపెనీ నుంచి మనకు తోసేస్తే మీరు వేరే రాగలరు. దీనివల్ల ఎల్ వన్కి వెళ్ళామంటే ఆ ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ నుంచి ఇండియానేమో అక్కడికి వెళ్ళడం అన్నది చాలా కష్టపడాలి. దీనివల్ల ఏంటంటే పై కంట్రీ నుంచి ఇండియన్ నుంచి వస్తున్న డబ్బులు బిలియన్ బిలియన్ డాలర్స్ తగ్గుతుంది. నెక్స్ట్ ఇది కానీ ఇంకా కొద్ది కొద్దిగా ఏదైనా జరిగిందంటే మనుషులు అక్కడ నుంచి రావడం కూడా ఎక్కువ అవుతుంది. ఇప్పుడేమో ఇప్పుడు కూడా కొంచెం అది ఇది ఇలా ఉంటారు. హెచ్ వన్ బిలో ఉండి హెచ్ వన్ బిలో ఉండి జాబ్ పోయిందంటే థర్టీ డేస్ ఆ సిక్స్టీ డేస్లో ఇంకో జాబ్ చేయలేదంటే మీరు ఇండియాకి రిటర్న్ రావాల్సిందే. అది ఇంక్రీజ్ అవ్వడానికి చాలా అవకాశాలు. అమెరికాలోను ఏ వదిలేశారంటే ఒక రష్యన్ అవ్వడానికి చాలా వరకు ఉన్నాయి. దీనివల్ల ఇది అవుతున్న పెద్ద ప్రాబ్లం. దీనివల్ల ఇనికి బొత్తని IT stocks అన్ని కింద పడ్డాయి. బ్యాంక్ నిఫ్టీ ఇంకా మిగతా నుంచి మార్కెట్ను కొంచెం మీదంచడానికి ట్రై చేస్తున్నారు. ఎన్ని రోజులకి ఉంచొచ్చు అని ఉంచుకోండి. నేను చెప్తుంది ఏంటంటే మార్కెట్ ఎంత వెళ్ళినా కూడా మళ్ళీ యథాస్థానంకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. రూపాయి ప్రెషర్లో ఉంటుంది. టూ ఎయిటీ ఎయిట్ ట్వంటీ ఫోర్కి వచ్చేసింది. ఇవాళ IT index ఏమో I five percent డమాల్ ఫైవ్ పర్సెంట్ డమాల్ అయింది. విప్రో టూ హండ్రెడ్ పర్సెంట్ డమాల్ అయింది. టీసీఎస్ కూడా డమాల్. టెక్ మహీంద్రా మాత్రం స్పెషల్ ఫైవ్ పర్సెంట్ డమాల్ స్పెషల్. దీనివల్ల ఈ స్టాక్స్ అని కన్సిడర్ చేయకండి. చాలా టెంప్టేషన్ ఉంటుంది అంటే కన్సిడర్ చేయండి. ఇప్పటికీ ఇదేంటి ముట్టకండి అని నేను చెప్తున్నాను. ఇప్పటికి కూడా ఒకటి రెండు కావాలంటే మీరు కన్సిడర్ చేసుకోండి. లాస్ట్ వర్డ్ ఏం చెప్పలేదు. ఇంకొంచెం నాటికి IT ప్రెషర్లో ఉంటుంది. బుప్పున ఐటీలో బౌన్స్ అవుతుందంటే అవ్వదు. త్రీ ఫోర్ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ వరకు సైలెంట్గా ఉంటారంటామంటే IT షాప్ని కన్సిడర్ చేయాలి. లేదంటే వదిలేయడం అన్నది మీకు మంచిది, నాకు కూడా మంచిది. గోల్డ్ మన్ ఏమో గోల్డ్ ఏమో డిసప్పాయింట్మెంట్ సైడ్ చేస్తూనే ఉంది. హాఫ్ రేట్ కట్ బదులు point two five five rate cut అవ్వడం వల్ల ఒక డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అదేంటే ఒకే రోజులో ఆ డిసప్పాయింట్మెంట్ సైడ్ చేసేసి పదివేల మూడు వందలకి వెళ్ళిపోయింది. పదివేల మూడు వందల అరవై రూపాయల్లో ట్రేడ్ అవుతున్నది ట్వంటీ టూ క్యారెట్గా. Twenty four carat eleven thousand six three హండ్రెడ్కి వెళ్ళింది. ఓకే, సంతోషం. ఏదైనా కూడా మనకు సంతోషమే. మనకి ఇంకో దీంట్లో ఒక న్యూస్ ఏంటంటే నంతలక ముత్తూత్, మణప్పురం అలాంటివన్నీ గోల్డ్ లోన్ ఛార్జ్ చాలా ఎక్కువగానే ఉంది. ఓవరాల్ చూసామంటే మనకి ఓవరాల్ ఎలా తిరిగినా కూడా మనకు ప్రాఫిట్ ఉంది. పెద్ద రీటైల్ సేల్స్ సేల్స్ తక్కువైంది. సేల్స్ కాకుండా ఏంటి సేల్స్ తక్కువ ఏంటైంది? గోల్డ్ గ్రామర్ చూసామంటే కాకపోతే గోల్డ్ తలక రేటు పెరిగింది. తక్కువ రేట్లో కొన్నా కూడా గ్రామేజ్లో తక్కువైనా కూడా వాల్యూమ్లో సేల్స్ ఎగిరింది ఎగిరింది. దీనివల్ల కొత్తగా అడిషన్ చేయిపోయడం వల్ల కూడా ఉంచింది అలాగ ఉంచడం ఉంచడం అన్నది, కొన్నది అలాగ ఉంచడం అన్నది పెరిగి చూస్తాం మనం. దీనివల్ల ఇప్పటికేమో గోల్డ్ స్టాక్, చిన్న బ్యాంక్, గోల్డ్ రీటైలరు మంచి పొజిషన్లో ఉండడం వల్ల మనకు కాలపడ అవసరం లేదు. మనకు గోల్డ్ ఇప్పుడు చెప్పి నాకు నాకు చెప్పారు అడిగారంటే eleven thousand five hundred seven fifty వరకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి thousand thousand five hundred rupees పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది. ఇంకా ఆరు నెలలు సేఫ్టీగా ఉంచవచ్చు. ఆ మధ్యలో పెరిగితే పెరగచ్చు కూడా. అమెరికాలో point two five cut rate cut, next two point two point five cut వచ్చిందంటే పెరగడం కంపల్సరీ, అది రేటుకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనమే చెప్తుంటే ఇప్పుడు గోల్డ్మన్ సాక్స్ కూడా చెప్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ మంత్ అడుగుతున్నారు. మన ఊర్లోనేమో గోల్డ్ ఇంట్రెస్ట్ వస్తుంది, గోల్డ్ క్యాష్లో ఇస్తుందా అని అడుగుతున్నా. అదే నేను అది చెప్పలేదు, బఫెట్నే మీరు అడగాలి. అమెరికాలో ఎవరి ఎవరికైనా ఎప్పుడైనా కూడా లోన్ దొరుకుతుంది. మన ఊర్లోని మిడిల్ క్లాస్కి బ్యాంక్ లోనే వదలరు. గోల్డ్ ఉంటేనే లోన్ వస్తుంది. అవసరానికి గోల్డ్ యూజ్ అవుతుంది. మిడిల్ క్లాస్కి లోన్, మిడిల్ క్లాస్కి ఇది వదిలేసామంటే మనకు అసెట్ క్లాస్ లేదని అది నేను చాలా టైం మీకు చెప్పాను. దీనివల్ల నేను దానికే మీకు గోల్డ్ కొనమని చెప్తున్నాను. ఒక రెండు సంవత్సరంలోనే నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్ వచ్చేసింది. పది సంవత్సరాల్లో నన్ను ఫోర్ టైమ్స్ పెరిగిపోయింది. ఇది మీకేమో ఇంకా పెరిగినా కూడా మీకు ప్రాబ్లం ఎటు ఉండదు. అలాగే నేను సార్ చెప్పాను, పడిపోవడానికి వెయిట్ చేస్తున్నాను చెప్పకండి, అనుకోకండి కూడా. దిగడం చాలా కష్టం. అన్లెస్ పెద్ద అన్లెస్ పెద్ద సం పెద్ద విషయం జరిగితే కానీ లోయెస్ట్ పాయింట్ అన్నది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పటికి అది రాదు. తెలుగు మీరు అర్థం చేసుకోండి. ఇది అవుతుంది గోల్డ్ విషయం, చాలా క్లియర్ ఐడియా. గోల్డ్ మీద పెరగడానికి ఛాన్స్ ఉంది కానీ కింద అవడానికి తగ్గడానికి ఛాన్సెస్ లేదు. ఇది గోల్డ్ వచ్చి మీకు చెప్పవలసిన విషయం ఇది. ఇప్పుడు మనం ఇంకా మార్కెట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఇవాళ ఇవాళ జిఎస్టీ కట్ చేయడం వల్ల ఆటో స్టాక్స్ అన్ని పెరిగాయి. I T Eicher motor cycles ఏమో fifty two week high, thousand commercial vehicle mega.
ఎలక్ట్రిక్ వెహికల్స్ ఒక లార్జెస్ట్ టైఅప్ చేసాం అని చెప్తున్నారు. బజాజ్ బజాజ్ పెరిగింది, హీరో మోటార్ కూడా పెరిగింది, టీవీఎస్ పెరిగింది, టాటా మోటార్స్ కూడా పెరిగింది. ఎందుకంటే జిఎస్టీ తగ్గమని, జిఎస్టీ తగ్గించి సేల్స్ అండ్ గ్రూప్స్ తక్కువని పెరిగి ప్రాఫిట్ ఒకే రోజులో సంపాదించుకున్న మార్కెట్ అనుకుంటుంది. అలాగే జరగదు. ఎందుకంటే మార్కెట్లో ఏమో ఏం జరుగుతుంది, ప్రజలు ఏం జరుగుతుంది, డబ్బు ప్రజలకి డబ్బులు కావాలి సామాన్లు కొనడానికి. మన ప్రజలకి డబ్బు జాబ్ దొరికా జాబ్ దొరికా జాబ్ కరెక్ట్గా ఉంటేనే కారు, మోటార్ సైకిల్ కొనవచ్చు. ఇది impact immediately I T C foods, Unilever, Jyothi labs ఇలాంటి ఎఫ్ఎంసీజీ కంపెనీలో మొదట తెలుస్తున్నది. అది కూడా మనకి చాలా ప్రీమియమైజ్ ఉన్న ప్లేసెస్లోని తెలియదు. దీనివల్ల ఇది ఐటీసీకి షార్ట్ టర్మ్ బెనిఫిటే కానీ మిగతా అందరికీ లాంగ్ టర్మ్ బెనిఫిట్. సరే, మీరు చాలామంది మాకు అడుగుతున్నారు టాటా మోటార్స్ ఏం కన్సిడర్ చేయాలి, ఏం చేయమని చెప్తున్నాను. మిగతా ఏమో ఇండికా ఏమో పది లక్షల కారు మీద అమ్మినప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఏమైనా ఉంది ఒకరు మొదటి ఎస్ఎస్సివి ఎస్సివి నైన్ ల్యాక్స్ అనేది ఈ ఈ ఈ సంవత్సరం అంటే ఈ మంత్లో దాటి దాటిపోతుంది. ఈ మంత్ లేకపోయినా కూడా అక్టోబర్ ఫస్ట్ వీక్లో దాటిపోతుంది. ఇండియా తలకు మొదటి ఇండియా తలక మొదటి ఎస్యూవీ ఫండ్స్ కూడా ఆల్రెడీ హాఫ్ మిలియన్ దాటిపోయింది. అది కూడా వన్ మిలియన్ వెహికల్ వెళ్ళేది బండి కార్ అది. సో రెండు వన్ మిలియన్ బండి చేతిలోనే ఉంది. Harrier one and half lakh బండి అమ్మేసింది. అలాగంటే టాటా ఫామ్ కానీ, టాటా సిడాన్ కానీ, ఎస్యూ కానీ కంప్లీట్లీ ఎస్టాబ్లిష్ అయిపోయారని అర్థం. సో ధైర్యంగా కమర్షియల్ వెహికల్ స్ప్లిట్ చేసేస్తారు. కమర్షియల్ వెహికల్లో సంపాదించిన పనం దీంట్లో వేశారు. చిన్న ఏనుగు నాకు నుంచి సైడ్ వదిలిసి హై ఎండ్కి ఇవా కొన్ని రెడీ చేస్తున్నారు. సో ఇన్ని రోజులు కన్సన్ కమర్షియల్ వెహికల్లో కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఇప్పుడు అశోక్ లేలాండ్ అన్న కంపెనీ ఏమో మార్కెట్ షేర్ గెయిన్ అయింది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లోని లాస్ట్ ఫైవ్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కమర్షియల్ వెహికల్ నెక్స్ట్ విశ్వరూపం తీస్తారు. ఇలాంటి కంపెనీ మనకు సెవెన్ టైమ్స్ ఎర్నింగ్స్ దొరకడం అంది వరప్రసాదం. దీనివల్ల మనం మళ్ళీ మళ్ళీ ఆ కంపెనీ గురించి చెప్తున్నాను. నోవో నార్డిస్క్ ఫిఫ్టీ పర్సెంట్ పడినప్పుడు ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ ఉంది. ఒక five ten percent five ten percent పెరిగింది. ఎలీలి తలక జెప్బౌండ్ మళ్ళీ మంజారో రెండు ప్రోడక్ట్స్ ఏమో అది ఖాళీ చేసేసింది. ఎలీ లిల్లీ అది కంప్లీట్లీ అవాయిడ్ చేసేస్తుంది. సెమిగ్లూటైడ్లో సెమిగ్లూటైడ్లో doctor Reddy, Sun Pharma, Zydus life science, మన నాటుకో అందరూ దీంట్లో దుక్కుతారు. చాలామంది ఏమో దీంట్లోనే సెమిగ్లూటైడ్ చాలా కే కేసులు ఉండదు ప్రాబ్లమ్ అని అడుగుతున్నారు. కేసు ప్రాబ్లం లేదు, ఎందుకంటే చాలా పాజిటివ్ ఎఫెక్ట్ ఉందని యూస్ యుఎస్ ఎఫ్డిఏ చెప్తున్నారు. కార్డియాక్.
డయాబెటీస్కి కూడా ఈ వెగోవి మెడిసిన్ ఏమో యూజ్ అవుతుందని చెప్తున్నాడు. ఈ వర్షం ట్వంటీ ట్వంటీ నెక్స్ట్ బిగినింగ్లో అది పేటెంట్ నుంచి పైనకి వచ్చేస్తుంది. సన్ ఫార్మాలో టాప్ బ్యాక్ మిగతా ఉన్న అన్ని దీంట్లోని మనుషుని తీసేసి మార్చే కట్ మార్చేశారు. ఇప్పుడేమో వాళ్ళ తలక దీని నుంచి సింధీ ఫ్యామిలీ నుంచి కొడుకుని కూతురుని తీసుకొని వచ్చేసారు. వీళ్ళకి దీనికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇప్పుడు వీళ్ళు డర్మటాలజీలో కాన్సన్ట్రేట్ చేస్తున్న పెద్ద కంపెనీ ఇది. ఇది మాత్రం కాకుండా అగ్రెసివ్గా అక్విజిషన్లో గ్రో అయిన కంపెనీ ఇది. వీళ్ళు కూడా సెమీగ్లూటైడ్లో దిగవచ్చు అని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా సెమీగ్లూటైడ్ డెఫినెట్లీ దిగుతారు. ఓవరాల్ చూసామంటే మార్కెట్ కండిషన్ ఏమో వీక్గానే ఉంది. IT చూసుకొని కన్సిడర్ చేయండి. ఇప్పుడు ఇప్పటి వరకు నేను ఇంతవరకు కన్సిడర్ చేయకండి అని చెప్పండి. మేము ఇలాగ డెవలప్మెంట్ ఒకటి వస్తుంది అని తెలిసిన తర్వాతే దీనివల్ల హుషారా చూడండి, వెయిట్ చేయండి. మనకి కరెక్ట్ అయిన టైం కూడా వస్తుంది. Thank you, నమస్కారం.